Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పదహారవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పలవరుసు కానివ్వండి, పలపోలు కానివ్వండి, కిలారి కోడెల రేటు వివరాలకు వెళితే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నటువంటి రెండు కూడా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కిలారి పేరు ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి ఉడిపోయింది, ఒకటి ఉడిపోయింది.
ఒకటి రెండు పళ్ళు కూడిపోయింది, ఒకటి పాల పళ్ళలోనే ఉంది.
పాలు పాలు.
ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
కార్డు రేటు ఒకటి పదహైదు చెప్పు.
One lakh fifteen thousand price, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలు.
మన చిలకలతన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది ఒక జతనే ఇంకేమన్నా వచ్చినాయి ఈ కాడితో పాటు అలానే దూడలు ఇవి కూడా వారవేనంట. ఇవేం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇవి పళ్ళు
ఇది ఒకటి ఉడిపోయింది, ఒకటి వేసి.
సేమ్ ఇట్లానే. నెంబర్ చెప్పండి మీది.
చెప్పు నంబర్ చెప్పు. రెండు
ఎనభై రెండు నలభై ఏడు యాభై ఒకటి సున్నా ఒకటి లాస్ట్ నలభై రెండు. ఈ కాడి కానీ ఆ కాడి కానీ రెండు జతలు ఏ జత చిన్నదైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా వీటి వెనక భాగాలు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి కదా ప్రస్తుతానికి ఏనా కాడి పళ్ళలో ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి rate?
రెండు నలభై రెండు నలభై
Two lakh forty thousand price, మరి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. మన రైతు సోదరులు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
వరాస్ వెరాస్ అన్ని
ఏ పనికైనా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
మన కడిమిట్ల వాసీసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
యాభై ఎనిమిది రూపాయలు.
యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
పంతొమ్మిది ఎద్దులు వచ్చినాయి.
పంతొమ్మిది జతల దూడలా?
దూడలే పంతొమ్మిది.
పంతొమ్మిది దూడలు వచ్చినాయి అంటారు. అవునవునా? ఏమన్నా ఇచ్చేసిరా?
పోయేటోళ్ళు నాలుగు పోయి.
నాలుగు జతలు పూర్ణ. కంపడు వాసస్సులు కొండంత తాత గారు మనకు అర్థం తెలిసిన విషయమే. ముందుకు వెళ్ళిపోదాం వ్యాపారస్తులు.
చూడు, మంచి వస్తే ఫోన్ చేయండి.
అది
ఎనిమిది దినాలు.
రెండు రెండు పాల వరుసలో ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి నలభై చెప్పిన.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నారు కదా ఈ విధంగా. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాకు మహారాష్ట్ర నుంచి తెచ్చాము మేము.
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు వచ్చేసి కంపాడు వాసెస్లో, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మాది కంపాడు, బాపురం కంపాడు.
ఈ జత కానివ్వండి, కొండంత పట్టుకున్నారు ఆ జత కానివ్వండి, ఇవేం చెప్తున్నారు rate?
ఇక ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇవి పళ్ళు రెండు పళ్ళ పళ్ళేనా?
పండ్లేలే, పాల పనులే.
బాబు
గెలిమి కట్టినాక డబ్బులు ఇని.
బాబోతాయి అంటారా? ఆర్ని ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే. నా కాడి ఒకటి ఐదు వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
మమ్మల్ని మడదేమే.
పళ్ళు రెండు రెండు పళ్ళకి వచ్చినాయా?
రెండు రెండు
సాగినాయా దూడలేమన్నా? సాగినాయి. ఈ జత కానివ్వండి. అలానే చిట్ట చివరిగా
ఏ నిలబడా.
ఏం చెప్తున్నారు ఇవి రేటు?
ఎనభై
ఎయిటీ థౌసండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసి రేట్లు మాట్లాడుకోవచ్చు కదా, బేరాలు ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది.
రైట్. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, అవి అవి మొత్తానికి ఇంతకుముందు కంపౌండ్ చెప్పిన ఎద్దులలో ఏ జత నచ్చినా పెద్ద ఆయన కాంటాక్ట్ చేసి నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మనకు ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
ఆ రేటు ఒకటి పది.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు ఆరు బండ్లు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. గిలాలు బాబోతున్నాయా?
గెలలు బాగుతున్నాయి.
భరోసా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోటెక్కలు.
కోటకల్ వాసేసి ఇక్కడ మనది ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మి
నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
ఫోన్ నంబరా eight double zero five two
Eight double zero five two double eight.
double eight. చెప్పలే నంబర్ చెప్పలేదు పరపట.
కానీ నిదానం కానీ కాడి నచ్చిన రైతు సోదరులు చెప్పండి.
అదే.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఐదు రెండు డబల్ ఏడు రెండు ఒకటి.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఐదు రెండు డబల్ ఏడు రెండు ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి సేద్యపు కిలారి పళ్ళు వరుస ఎద్దులనే చెప్పుకోవచ్చు. రెండు ఆరు పళ్ళు ఉన్నాయట. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాను రేటు ఇవి? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. కపిటి నాగలాపురం వాసేసులు శ్రీరామ్ గారు ఇవి లక్ష పదివేలు రేటు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయట ఇవి? రెండు రెండు పళ్ళు ఉన్నాయట. నేరుగా మాట్లాడుకోవచ్చు. వీడియో కింద లింక్లో నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. కనిపిస్తున్నటువంటి కిలారి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలో? ఎన్ని పళ్ళు? రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. సాయినాయా? గిల్లలు పోతున్నాయా? గిల్లలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సొమ్ములగూడూరు వాసేసి ఉంటాను.
లేదన్నా జత ఇచ్చేది.
జతగా అమ్ముతామంట రైతులు కాబట్టి కాడే అమ్ముతాం.
డెబ్బై తొంభై ఐదు తొంభై మూడు డెబ్బై రెండు ఎనభై ఒకటి.
డెబ్బై తొంభై ఐదు తొంభై మూడు డెబ్బై రెండు లాస్ట్ ఎనభై ఒకటి. రైట్. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి ఈ వారం పళ్ళు వరుసలో కిలార్ అయితే ఈ విధంగా ఉన్నాయి పాల పళ్ళు. కానీ ఎవరికైనా ఏజైతే అనేసి నేర కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ అయితే ఈ వారం పోయిన వారంతో పోల్చుకుని రద్దీ బాగా కనిపిస్తూనే ఉంటుంది. మరి ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.